నమస్తే, నేను హేమసుందర్. ఎన్నికల ఫలితాలు వెలువడుతున్నాయి. మరి కూటమి సునామీ తప్పదనేది మనకి ఫలితాల సరళి చూస్తుంటే మనకు అర్థమవుతుంది. ఎందుకంటే కొన్ని వైసీపీ వస్తుందనుకున్న స్థానాలు కూడా అవి టీడీపీకి టర్న్ అయిపోతుందో చూస్తుంటే మనకి ఉదాహరణకు చూసుకుంటే మనకి పుంగనూరు ఫలితం కానీ, పెద్దిరెడ్డి వెనకంజ అనే వార్తలు కానీ, చీపురుపల్లిలో బొత్స వెనకంజ అనే వార్తలు కానీ, ఇలాంటివి చూస్తుంటే ఇది ఒక వేవ్ లాగానే వచ్చిందనుకోవాలి. ఎందుకంటే చాలా ఎగ్జిట్ పోల్స్ వచ్చినాయి. కేకే సర్వే ప్రధానంగా ఏంటంటే 161 దాకా వాళ్ళు కేకే సర్వేలు ఇచ్చారు. వాళ్ళు చెప్పినట్టుగానే మొత్తానికి ఇంచుమించుగా దగ్గర దగ్గరగానే ఫలితాలు అయితే ఆ సరళి అయితే చూస్తుంటే ఒక వేవ్ లాగానే మనకు అనిపిస్తుంది. కృష్ణా జిల్లాలో చూసుకుంటే పామర్రు నియోజకవర్గం కేన్ కంటెస్ట్ అనుకున్నది అది కూడా టీడీపీ వైపు టర్న్ అయింది. అలాగే తిరువూరు ఎస్సీ నియోజకవర్గం అది కూడా టీడీపీ వైపు టర్న్ అవుతుంది. మరి ఇలా చూసుకున్నప్పుడు కృష్ణా జిల్లాలో ఒక్క సీటు కూడా వచ్చే పరిస్థితి లేదు. గుంటూరు జిల్లాలో పరిస్థితి కూడా అలాగే ఉంది. మరి అలజడుల్లో చెలరేగిన మాచర్లలో కానీ గురజాలలో కానీ ఫలితాలన్నీ టీడీపీ వైపు ఉన్నాయి. మరి ఇలా చూసుకున్నప్పుడు మనకు ఓవరాల్గా ఇప్పుడు దాకా అన్ని ఫలితాలు చూసుకుంటే 128 కూటమికి ఉంటే 13 మాత్రమే వైసీపీకి ఉన్నాయి. మరి ఈ ఫలితాలు ఇంకా కంటిన్యూగా కొనసాగుతున్నాయి కాబట్టి ప్రధానంగా ఏమనిపిస్తుందంటే వైసీపీ ప్రభుత్వం పూర్తిగా ఫెయిల్ అయింది పరిపాలన విషయంలో. ఇందుకు చాలా అంశాలు ప్రధానంగా మనం చెప్పొచ్చు. ఆ నెగిటివ్ ఓట్ అనేది వాళ్ళ తెలుగుదేశం కూటమికి ఇది ఒక పాజిటివ్ ఓటుగా మారిందని మనం అనుకోవచ్చు. ఎందుకంటే ముఖ్యంగా గవర్నమెంట్ అభివృద్ధి సంక్షేమానికి పెద్దపీట వేసి అభివృద్ధిని నిర్లక్ష్యం చేయడం అనేది ప్రధాన అంశంగా మనం చెప్పొచ్చు. ఎందుకంటే చాలా చోట్ల రోడ్లు లేవు. అలాగే కక్ష సాధింపు రాజకీయాలు ఇది కూడా వైసీపీకి బాగా నెగిటివ్గా మారింది. అలాగే జనసేన పార్టీ కలవటం ఒక ప్లస్ పాయింట్గా చెప్పుకోవచ్చు టీడీపీకి. అలాగే బీజేపీ కలవటం అనేది ఒక ప్లస్ పాయింట్. వీటితో పాటు మరి కుటుంబంలో ఉన్న పోరు, షర్మిల బయటికి రావటం, సునీత బయటకు వచ్చి ప్రచారం చేయటం కానీ, అలాగే తల్లి విజయమ్మ గారు కూడా కొడుకు మీద ఒక వీడియో రిలీజ్ చేయటం కానీ, అలాగే ముందే చెప్పినాయి ప్రీపోల్ సర్వేలో చాలామంది చెప్పారు ఫలితాలు, మన ప్రశాంత్ కిషోర్ కానీ లేకపోతే కొంతమంది అనలిస్టులు కూడా చెప్పారు దారుణంగా ఉంటుంది వైసీపీకి ఫలితాలు అని చెప్పి అన్నట్టుగానే ఫలితాల సరళి అయితే అలాగే ఉంది. ముఖ్యంగా ఏంటంటే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కూడా బాగా పనిచేసింది అనుకోవచ్చు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ విషయంలో కూడా వాళ్ళు సవరించుకునే అవకాశం ఉన్నా కానీ దాన్ని మార్చుకోవాలా, నేను ఇంతే అన్నట్టుగా ఆయన ముందుకెళ్ళిపోవటం అనేది ఒక విధంగా చెప్పాలంటే వైసీపీకి చాలా మైనస్ అనుకోవచ్చు. ఇలా ఏ జిల్లాలో చూసుకున్నా కానీ మనకి ఫలితాలు అనేవి అట్లా ఇవన్నీ పార్లమెంట్ నియోజకవర్గాలు చూసుకున్నప్పుడు ఇప్పటిదాకా వచ్చిన ఫలితాలు దాదాపు 12 స్థానాలు టీడీపీకి కనిపిస్తున్నాయి. అలాగే బీజేపీకి 4 కనిపిస్తున్నాయి, వైసీపీకి 2 మాత్రమే కనిపిస్తున్నాయి. ఇంకా ఫలితాల సరళి వస్తూ ఉన్నాయి, వచ్చిన కొద్దీ మనకి పెరుగుతున్నాయి. ఆ 2-3కే పరిమితం అయిపోయేలాగా వైసీపీ పార్లమెంట్ స్థానాల సంఖ్య అయితే అలాగే ఉంది. అలాగే కేకే సర్వేలో చెప్పినట్టుగా 14 ఇచ్చారు వాళ్ళు. అది నిజంగా చెప్పాలంటే 2 అంకెలకే పరిమితం అయ్యేలాగానే ముందు కనిపిస్తుంది. ముఖ్యంగా ఏంటంటే అసలు 20 దాటుతాయా లేదా అనే పరిస్థితి కూడా మనకి తెలుస్తుంది, కనిపిస్తుంది అసెంబ్లీ స్థానాల విషయానికి వచ్చేసరికి. చూడాలి మరి ఏం జరుగుతుందో ఏంటో. ఇది thank you.